బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. కూకట్పల్లి కల్తీ కల్లు వ్యవహారంపై ఎక్సైజ్ శాఖ సీరియస్ గా స్పందించింది. ఘటనలో నిర్లక్ష్యంగా ఉన్న Balanagar Excise SHO వేణుకుమార్ ను సస్పెండ్ చేశారు. అటు డీటీఎఫ్ నర్సిరెడ్డి, ఏఈఎస్ మాధవయ్య సహా ఈఎస్ ఫయాజ్, జీవన్ కిరణ్ పాత్రలపైన దర్యాప్తు కొనసాగుతున్నట్లు ఎక్సైజ్ అధికారులు చెప్పారు. కూకట్పల్లి కల్తీ కల్లు వ్యవహారంపై ఎక్సైజ్ శాఖ సీరియస్ గా స్పందించింది. ఈ ఘటనలో నిర్లక్ష్యంగా ఉన్న Balanagar Excise SHO వేణుకుమార్ ను సస్పెండ్ చేశారు. అటు డీటీఎఫ్ నర్సిరెడ్డి, ఏఈఎస్ మాధవయ్య సహా ఈఎస్ ఫయాజ్, జీవన్ కిరణ్ పాత్రలపై దర్యాప్తు కొనసాగుతున్నట్లు ఎక్సైజ్ అధికారులు. కూకట్పల్లి కల్తీ కల్లు వ్యవహారంపైన ఎక్సైజ్ శాఖ సీరియస్ గా స్పందించింది. ఈ ఘటనలో నిర్లక్ష్యంగా ఉన్న Balanagar Excise SHO వేణుకుమార్ ను సస్పెండ్ చేశారు. అటు డీటీఎఫ్ నర్సిరెడ్డి, ఏఈఎస్ మాధవయ్య సహా ఈఎస్ ఫయాజ్, జీవన్ కిరణ్ పాత్రలపై దర్యాప్తు కొనసాగుతున్నట్లు ఎక్సైజ్ అధికారులు చెప్పారు. కూకట్పల్లి కల్తీ కల్లు వ్యవహారంపై ఎక్సైజ్ శాఖ సీరియస్ గా స్పందించింది. ఈ ఘటనలో నిర్లక్ష్యంగా ఉన్న Balanagar Excise SHO వేణుకుమార్ ను సస్పెండ్ చేశారు. అటు డీటీఎఫ్ నర్సిరెడ్డి, ఏఈఎస్ మాధవయ్య సహా ఈఎస్ ఫయాజ్, జీవన్ కిరణ్ పాత్రలపై దర్యాప్తు కొనసాగుతున్నట్లు ఎక్సైజ్ అధికారులు చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
కల్తీ కల్లు వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే ఆ కల్తీ కల్లు సేవించి చాలా మంది ఇటు గాంధీ ఆసుపత్రితో పాటు నిమ్స్ ఆసుపత్రి, దాంతో పాటు ఇతరేతర ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చికిత్స తీసుకుంటున్న విషయం తెలిసిందే. సో ఆ కల్తీ కల్లుకు సంబంధించి ఈ కేసుని అటు ప్రభుత్వంతో పాటు వివిధ శాఖలకు సంబంధించిన అధికారుల నిర్లక్ష్యం కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది అనేది ప్రైమరీగా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. అందుకు అనుగుణంగానే ప్రస్తుతం ఎక్కడైతే కల్లు పంపులకు సంబంధించి కల్తీ జరిగిన ప్రాంతం ఉందో ప్రస్తుతం ఎక్సైజ్ అధికారులు పూర్తి స్థాయిలో కూడా ఇంటర్నల్ ఎంక్వైరీ చేసిన తర్వాత ప్రైమరీగా కొన్ని చర్యలు తీసుకున్న సిచ్యువేషన్. ఇటు Balanagar Excise SHO వేణుకుమార్ ని సస్పెండ్ చేస్తూ ఇప్పటికే కొన్ని ఆదేశాలు జారీ చేశారు. దాంతో పాటు మరికొంతమంది అధికారుల పైన కూడా ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. ఇటు డిటిఎస్ నర్సిరెడ్డితో పాటు ఏఈఎస్ మాధవయ్య, ఈఎస్ ఫయాజ్, దాంతో పాటు ఏఈఎస్ జీవన్ కిరణ్ పాత్ర పైన ప్రస్తుతం అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. ముందు నుండి కూడా ఈ కల్తీ కల్లుకు సంబంధించిన వ్యవహారంలో ఇప్పటికే కొంతమంది కల్తీ కల్లు తాగిన తర్వాత ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించిన పరిస్థితి, మరి కొంతమంది ఆ పొజిషన్ కొంతవరకు క్రిటికల్ గా ఉంది, ఇంకొంతమంది స్టేబుల్ గానే ఉన్నారని వైద్యులు చెప్తున్నారు. సో మొత్తానికి ఈ కల్తీ కల్లు వ్యవహారంలో ఈ కల్తీ కల్లు కంపౌండ్లకు సంబంధించి అనుమతుల విషయం అనుకోవచ్చు, లేకపోతే ఇతరేతర వాటిపైన ఎందుకు ఎక్సైజ్ శాఖకు సంబంధించి కన్సర్న్ ఎక్సైజ్ అధికారులు దాంట్లో దాడులు నిర్వహించడం కావచ్చు, ఆ కళ్ళు కంపౌండ్లకు సంబంధించి నిర్వహణ ఏ విధంగా జరుగుతుంది అనే దానిపైన ఎప్పటికప్పుడు ఎందుకు ఆరా తీయలేదు. దాంతో పాటు ప్రస్తుతం కళ్ళు కాంపౌండ్లకు సంబంధించి ఎక్కడైతే ఈ కల్తీ జరిగిందని అభియోగాలు అలాంటి తెరపైకి వస్తున్నాయో వాటిని సీజ్ చేశారు. కానీ అందులో కొన్ని కళ్ళు కాంపౌండ్లకు సంబంధించి ఎక్కడా కూడా సరి అయిన అనుమతులు లేకుండానే కళ్ళు కంపౌండ్లకు సంబంధించిన నిర్వహణ కొనసాగుతుందనే ఆరోపణలు ఉన్న క్రమంలో ఆ కోణంలో ఎక్సైజ్ సంబంధించిన అధికారులు మొత్తం కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రైమరీగా మాత్రము ఇటు Balanagar Excise SHO వేణు కుమార్ సంబంధించి అతన్ని సస్పెండ్ చేస్తూ ప్రస్తుతం ఒక నిర్ణయం తీసుకున్నారు. మెయిన్ గా వీళ్ళు చూసి చూడనట్టు వ్యవహరించడము, ఈ కళ్ళు కంపౌండ్లకు సంబంధించిన నిర్వాహకులతో కుమ్మక్కై పెద్ద మొత్తంలో కూడా ఆర్థిక లావాదేవీలు జరిపారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సో అనుమతులు లేకపోయినప్పటికీ, నిబంధనలు పాటించకపోయినప్పటికీ వీళ్ళు నెల నెల మామూలు తీసుకుంటూ మామూలు తూగిపోతూ ఎలాంటి ఆ చూడకుండా ఎలాంటి అనుమతులు లేకున్నా కూడా కళ్ళు కంపౌండ్ల నిర్వహణ లైట్ గా తీసుకున్న కారణంగానే ఈ రోజు ప్రజల ప్రాణాల మీదకి వచ్చిందనే ప్రధానమైన వాదనలు తెరపైకి వస్తున్న క్రమంలో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా వివిధ శాఖలకు సంబంధించి ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉండే శాఖలకు సంబంధించి ఇటు ఎక్సైజ్ కావచ్చు, జిహెచ్ఎంసీ, దాంతో పాటు ఇతర ఇతర శాఖలకు సంబంధించి ప్రతి ఒక్క అధికారి, కన్సర్న్ అధికారులు ఏం చేస్తున్నారు అనే దానిపైన ప్రస్తుతము దర్యాప్తు అయితే స్టార్ట్ చేశారు. మెయిన్ గా ఎక్సైజ్ శాఖకు సంబంధించి రెగ్యులర్ గా చెకింగ్స్ అనేవి జరగాలి. ఈ కళ్ళు కంపౌండ్ లో కళ్ళులో ఏమి కలుపుతున్నారు, కెమికల్స్ సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతరేతర అంటే మోస్తాదుకు మించి మత్తు రావడానికి కావచ్చు, నిద్రపోవడానికి కావచ్చు, ఇలాంటి కెమికల్ కలుపుతున్నారు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా అలాంటి కళ్ళు కంపౌండ్ల పైన ఎక్సైజ్ సంబంధించిన అధికారుల నిఘా ఉండాల్సి ఉంటుంది. కానీ అదేది పట్టించుకోని కారణంగానే ఈ రోజు చాలా మంది, కొన్ని పదుల మంది ఆసుపత్రి పాలయ్యారు, ఇంకా కొందరు మరణించిన సిచ్యువేషన్. కాబట్టి ఖచ్చితంగా ఎక్సైజ్ శాఖకు సంబంధించిన పాత్ర ఇందులో కీలకంగా ఉంది. ఎక్సైజ్ శాఖకు సంబంధించిన అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించారు అనేది ప్రైమరీగా ఎస్టాబ్లిష్ అయిన క్రమంలో ప్రస్తుతం Balanagar Excise SHO వేణుకుమార్ పైన వేటు పడింది. ఇక మిగతా అధికారులకు సంబంధించి కూడా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత మేరకు ఉంది అనే దానిపైన దర్యాప్తు అయితే కొనసాగుతున్నట్లు మనకు అధికారుల నుండి సమాచారం ఉంటుంది. ఈ కల్తీ కళ్ళు వ్యవహారానికి సంబంధించి మాత్రం ఇంకా చాలా మంది అధికారుల పైన కొంత మేరకు ఆ ఈ విధమైన చర్యలకు ఆ ఉన్నతాధికారులు సిద్ధమవుతున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. మమత.